ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
దయచేసి నువ్వు వచ్చిన దానికి నీకు ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఉండను, పార్టీలో చేయను, నేను ఉండను.
లేదు ఆడిపోతారు మీరు పేపర్ లేకుండా.
అట్లాగా సార్, అందరం ఒక గుంపు కడతాం కదా.
ఈ చంద్రబాబు దగ్గర ఊరికెందుకు ఎవడుంటాడా? కనీసం మర్యాద ఉందా? 2 రోజులు 3 రోజులు ఉంటే మాట్లాడిచ్చేదానికన్నా.
అంటే బిజీ
అది టికెట్ ఇచ్చేటప్పుడు పిలిచి చెప్పాలి కదా, ఇద్దరు కలిసి చేయండి అని.
అతను బిజీగా ఉన్నాడు, నేను మరి చూస్తాను.
బొచ్చులో బిజీ.
అన్ని ఊళ్ళకు బిజీ లేని బిజీ పొద్దుటూరుకు ఒక్కదానికి బిజీ.
రమేష్కి పోతే ఇంకేమేం మాట్లాడతాడు?
జమ్మలమడుగు బిజీ లేదు.
లేదు, అతను కూడా వెయిటింగ్లో ఉన్నాడు,
మనమైతే కాయలుండి అడిగిపోవాలనా?
అందరూ వెయిటింగ్లో. ఆయన నా ముఖ్యమంత్రి నాకు 3 వరకు మేలుకుంటాను.
ఏదో నువ్వు ఎన్ని మాటలు ఏం చెప్పినా కూడా నేను వినదలుచుకోవడం
అర్సాకండి.
కాబట్టి నువ్వు దీన్ని
ఇప్పుడు మూడు సార్లు చేస్తున్నాను కదా, మీరు నాకు ఎప్పుడు చేయాలా? ఇది ఒక్కసారి చేయండి, ఇది ఒక్కసారి చేయండి.
నువ్వు ఊరికే మాట్లాడుకునే మాటల వల్ల ఇవన్నీ దాటి వల్ల మనకు ఉపయోగం లేదు.
నేను ముందు సాయం చేస్తాను కాబట్టి మూడు సార్లు చేస్తా, ఈసారి చేయమంటే
అన్నా మీరు ఆలోచించండి, ఇప్పుడు లేకుంటే ఇంకో రోజు 2 రోజులు 3 రోజులు ఆలోచించి మాట్లాడదాము.
లేదు లేదు లేదన్నా.
నా నిర్ణయం నీకు చెప్పేస్తా.
అది 2-3 రోజులు చూసుకొని ఆలోచించుకొని మీరు చెప్పినాకనే వస్తాం.
లేదు
అట్లాగా సార్, నేను చెప్పేది అక్కడ మనందరం ఒకే గుంపు, ఒక లీడర్.
మున్సిపల్ మీటింగ్లకు అటెండ్ గారు
అంటే ఒకటేనా? ఇప్పుడు లోన్ ఇలా కాదు, నేను రఘుతో మాట్లాడినా 4-5 సార్లు మాట్లాడినా, వాళ్ళు ఏమంటారు, మాకు లోన్ లేదు, ముగ్గురిని బ్లాక్ లిస్ట్లో పెట్టారు, తీసేయాలని రఘుతో నేను మాట్లాడినా, మాకు ఒక్క పని చేయలేదు అని చెప్తాను.
ఏమో నువ్వు ఒక రోజు అన్నా అటెండ్ కాండి చెప్పినావా? నువ్వు ఏంది మాట్లాడు? నువ్వు వాళ్ళతో మాట్లాడవద్దు, వాళ్ళు మీటింగులు పెట్టుకుంటారు. ఒక్కటిదో ఒకటి చెప్తాను, నీకు ఎవరైతే చెప్పినారో నేను ఎవరైనా పనులు చేయమని చెప్పలేకుంటే మెట్టు తీసుకొని అడగమని చెప్పు.
మీరే
నేను వాటిలో పనులు చేయదని చెప్పాను నా కొడుకున్నా. నేను ఒకటే ఒక పిటిషన్ పెట్టినా, అది మన కొత్తపల్లి కాలువలో పూడికి తీసిన దాంట్లో తీసిన ఒక్క దాంట్లో పెట్టినా, ఏ వాటికైనా వద్దు పనులు చేయొద్దని చెప్పినా.
నాకు మీరు చెప్పినారు
మీరందరూ తప్పుడు మాటలన్నీ మాట్లాడుకొని పనులు చేయడం పెడతారు. ఇవన్నీ ఏమైనా మీరు పెట్టుకుంటే పెట్టుకుంటే
కరెక్ట్ కరెక్ట్.
పార్టీకి చాలా మంచి పేరు తెచ్చినారు ఈ 2 ఏళ్ళు.
మాట్లాడుకుంటారు.
శేఖర్ కనీసం మెజారిటీ కౌన్సిలర్ అభిప్రాయం పోవాలి కదా. మనం 20 మంది ఒకటి చెప్తా అంటే చేయకుండా ముగ్గురు చెప్పించేస్తే వీళ్ళకైనా.
అజెండా చూడండి సార్, అజెండా చూడండి, అజెండా పనులు మీరు అజెండా
20 మంది ఎట్లొచ్చినారన్నా? 20 మంది ఎట్లొచ్చినారు? పెద్ద ఆయన వల్ల, పెద్ద ఆయన పుణ్యంతో పార్టీలో వచ్చినారు.
నా సత్యమన్నా నువ్వు అర్సాకు.
సరే, ప్రజా వ్యతిరేక ఓట్లు మనకేం అవసరం?
జరిగింది రాజకీయం
జరిగింది కాదు, నిన్నటి వరకు నిన్న కార్యకర్తల మీద కూడా పోటీ పెట్టారు మీరు.
100% నిన్నటి వరకు జరిగింది.
వాళ్ళని సస్పెండ్ చేయాలి ముందు, వాళ్ళిద్దరిని సస్పెండ్ చేస్తే తర్వాత ఏదన్నా.
లింగారెడ్డి
మేము రమేష్కు మేము పని వేసుకుంటే ఇక్కడ మేము అతని కప్పం కట్టాలన్నా?
అది అయ్యే మాటలు కాదు నేను అవన్నీ.
కొడుకు లంజా కొడుకు రమ్మని పొద్దుటూరులోకి నాకు.
మీరు ఒకటే మాట అన్నారు.
మీరు ఒకటే మాట అన్నారు, నేను అడుగుతాను. నేను ఒకటి అడుగుతాను, మీరు ఒకటే మాట అన్నారు, సీఎం రమేష్ విమర్శిస్తే మేము మీ దగ్గరికి రామన్నారు. కరెక్ట్, అది మీకు సీఎం రమేష్ సంబంధం లేదు. వరదరాజులరెడ్డి అంటే మేమెందుకు పడతామయ్యా? ఎంత నీచంగా ప్రచారం చేసినారు మీరు?
సీఎం రమేష్ విమర్శిస్తే కాదు, మీ ఇద్దరి మధ్యలో
ఎందుకు రాజీ చేయలే?
ఊరికి
వచ్చేప్పుడు
సస్పెండ్ చేయమని పార్టీ నుంచి ముందు వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసినాక మాట్లాడు ఏదన్నా అంటే.
సరే, ముందు
తిట్టినట్టు సస్పెండ్ చేయమను.
వద్దులే, వద్దులే, వద్దులే. గంటాన లోపల ఎందుకు అందరి ముందు వద్దు.
ఈయన
అర్చకుండా ఉండండి, అర్చకుండా ఉండండి, ఎవరు అర్చకండి.
నా మీద మీకు అందరికీ విశ్వాసం ఉంటే ఎవరు మాట్లాడొద్దు.
సరే
మాట్లాడి పంపించేస్తాను.
మాట్లాడతాడు పోతాడు అంతే.
నేను నీకు పార్టీలో ఉండదలుచుకోవడంలే, నీకు నేను చేయదలుచుకోవడంలే. దయచేసి నువ్వు వచ్చిన దానికి నీకు ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఉండను, పార్టీలో చేయను, నేను ఉండను.
లేదా ఆడుకుంటారు మీరు పేట లేకుండా.
అట్లాగా సార్,
ఈ చంద్రబాబు దగ్గర ఎవడుంటాడా? కనీసం మర్యాద ఉందా? 2 రోజులు 3 రోజులు ఉంటే మాట్లాడిచ్చేదానికన్నా.
అది టికెట్ ఇచ్చినప్పుడు పిలిచి చెప్పాలి కదా, ఇద్దరు కలిసి చేయండి అని.
బిజీగా ఉండాలి
బుచ్చులో బిజీ.
అన్ని ఊళ్ళకు బిజీ లేని బిజీ,
రమేష్కి పోతే ఇదే పోయి మాట్లాడతాడు.
అతను కూడా మీటింగ్లో ఉన్నాడు,
మనమైతే కాయలుండి అడిగిపోవాలనా?
అందరూ మీటింగ్లో. ఆయన
నువ్వు ఎన్ని మాటలు ఏం చెప్పినా కూడా
3 పార్టీలు ఎందుకుంటాయి
ఏవో అర్సాకండి, అర్సాకండి, అర్సద్దు.
ఏమయ్యా పెద్ద మాట్లాడతానంటే కూడా ఏమయ్యా?
కాబట్టి నువ్వు దీనివల్ల నేను చేయను.
ఆడ ఎవరు అర్సాకండి.
ఇప్పుడు నాకు 3 సార్లు చేస్తాను కదా, మీరు నాకు ఎప్పుడు చేయాలా? ఇది ఒక్కసారి చేయండి, ఇది ఒక్కసారి చేయండి.
ఊరికే మాట్లాడుకునే మాటల వల్ల ఇవన్నీ దాని వల్ల మనకు ఉపయోగం లేదు.
నేను ముందు సాయం చేస్తాను కాబట్టి 3 సార్లు చేస్తా, ఈసారి చేయమంటే
అన్నా మీరు ఆలోచించండి. నా ఇప్పుడు లేకుంటే ఇంకో రోజు 2 రోజులు 3 రోజులు ఆలోచించి మాట్లాడదాము.
లేనా
నా నిర్ణయం నీకు చెప్పేస్తా.
అది 2-3 రోజులు చూసుకొని ఆలోచించుకొని మీరు చెప్పినాకనే వస్తాం.
అట్టగా సార్ నేను చెప్పేది మనందరం ఒకే గుంపు, ఒక లీడర్తో ఎదుర్కొన్నాం, దెబ్బలు తిన్నాం, కొట్లాడినాం, అన్ని చేసాం. ఒకే పార్టీలో ఎందుకు సార్ మనం దూరం అవ్వాల్సి వచ్చింది? నాకు దీనికి సలహా ఇవ్వండి.
3 ఏళ్ళు 2.5 సంవత్సరం అయింది మున్సిపల్
చేసినదంతా చేసినారు.
మీకోసం నేను వచ్చినాను పెద్ద పెట్టి.
మీటింగులకు. నేను మున్సిపల్ మీటింగ్లకు అటెండ్ గారు
అంటే ఒకటేనా ఇప్పుడు లోన్ ఇలా
ఏమో నువ్వు ఒక రోజు అన్నా అటెండ్ కాండి చెప్పినావా? నువ్వు
నేను తగ్గుతూ మాట్లాడినా 4-5 సార్లు మాట్లాడినా.
ఏంది మాట్లాడు? నువ్వు వాళ్ళతో మాట్లాడవద్దు,
వాళ్ళు ఏమంటారు, మాకు లోన్ ఇవ్వలేదు, ముగ్గురిని బ్లాక్ లిస్ట్ పెట్టారు, తీసేయలేదు, మాకు లోన్ ఇవ్వలేదు, వార్డులో పని చేయలేదు.
వాళ్ళు మీటింగులు పెట్టుకుంటారు, వాళ్ళు మీటింగులకు రారా. ఏం చేయాలన్నా మీకు ఇప్పుడు?
కాదు, రఘుతో నేను మాట్లాడినా, మాకు ఒక్క పని చేయడం లేదో చెప్తాను.
ఒక్కటిదో ఇదో ఒకటి చెప్తాను, నీకు ఎవరైతే చెప్పినారో నేను ఎవరైనా పనులు చేయమని చెప్పలేకుంటే మెట్టు తీసుకొని అడగమని చెప్పు. నేను వాటిలో పనులు చేయడని చెప్పాను నా కొడుకున్నా. నేను ఒకటే ఒక పిటిషన్ పెట్టినా, అది మన కొత్తపల్లి కాలువలో పూడికి తీసిన దాంట్లో తీసిన దాంట్లో ఒక దాంట్లో పెట్టినా, ఏ వాటికైనా వద్దు పనులు చేయొద్దని చెప్పినా.
మీరు చెప్పినారు
మీరందరూ తప్పుడు మాటలన్నీ మాట్లాడుకొని పనులు చేయడం పిటిషన్ పెడతారు. ఏమైనా మీరు పెట్టుకుంటే పెట్టుకొని
కరెక్ట్.
పార్టీకి చాలా మంచి పేరు తెచ్చినారు ఈ 2 ఏళ్ళు.
మాట్లాడుకుంటారు.
శేఖర్ అలా ఒకటి మనం కూడా
ఒక్కరికైనా పిటిషన్ పెట్టినా? నువ్వు మున్సిపల్ ఆఫీసులో ఉండాలి కదా, డైరెక్టరేట్లో ఉండాలి కదా, చూడుపో నువ్వు చూడు భాయ్.
కాదా, ఇప్పుడు చైర్మన్ గారందరూ మీటింగ్ పెట్టి కనీసం మెజార్టీ కౌన్సిలర్ అభిప్రాయం పోవాలి కదా. మనం 20 మంది ఒకటి చెప్తా అంటే.